ప్రోమోలో ఖుషి సిద్ధుని కోనేరు దగ్గరకు తీసుకొచ్చి అక్కడే పడిపోయింది అని అమ్మవారి విగ్రహం పడిపోయిన చోట చూపిస్తూ ఉంటుంది. వెంటనే సిద్ధు ఆ కోనేరులో దూకి విగ్రహం కోసం వెతుకుతూ ఉంటాడు. అంతలో సిద్ధు వాళ్ళ అమ్మ నానమ్మ అక్కడికి వచ్చి చాలా కంగారు పడుతూ కోనేరు వైపు చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు కనిష్క తులసి చేపట్టుకుని రావే, ఈ రోజుతో నీ పని అయిపోయింది అని తీసుకుని వెళ్ళి గుండు కొట్టించడానికి నెట్టేస్తూ ఉంటుంది. లక్ష్మి వాళ్ళందరూ తులసి అమ్మ తులసి అని ఏడుస్తూ ఉంటారు. మరోవైపు సిద్ధునేమో విగ్రహం కోసం వెతుకుతూ ఉంటాడు. అంతలో లక్ష్మి తులసిని చూస్తూ నా కూతుర్ని కాపాడే దేవుడే లేడా అని ఏడుస్తూ ఉండగా ఇక తులసికి గుండు కొట్టడానికి నెత్తి మీద నీళ్లు పోసి తల్లో ఉన్న పూలు అన్ని కూడా తీసేస్తూ ఉంటారు. లక్ష్మి ఎంత ఏడ్చినా కూడా వాళ్ళు వినిపించుకోకుండా లక్ష్మి గురించి పట్టించుకోకుండా గుండు కొట్టడానికి అన్ని రెడీ చేస్తూ ఉంటారు. మరోవైపు సిద్ధునేమో విగ్రహం కోసం వెతుకుతూ ఉంటాడు. మరి విగ్రహం కనిపించి సిద్ధునే ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి లక్ష్మికి గుండు కొట్టకుండా కాపాడతాడా లేక కనిష్క పంతం నెగ్గుతుందా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం.